Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
వెంకట్రామిరెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీరు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయంలో రీజనల్ మేనేజర్గా ఉన్నారు కదా, మరి ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో గ్రామీణ బ్యాంకు యొక్క పాత్ర ఏమిటంటారు?
ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు అనేటివి మనకి 1975లో ఫస్ట్ స్టార్ట్ అయింది. పార్లమెంట్లో చట్టం అనేది 1976లో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు గ్రామీణ బ్యాంక్ వ్యవస్థను తీసుకొచ్చారు. దీన్ని చట్టపరంగా 76లో పార్లమెంట్లో చట్టం చేసి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు RRBs act 1976 అని చెప్పేసి చట్ట ప్రకారం గ్రామీణ బ్యాంకులు ఎస్టాబ్లిష్ చేశారు. గ్రామీణ ప్రాంతాలలో బ్యాంక్స్ అంటే కమర్షియల్ బ్యాంక్స్ సర్వ్ చేస్తలేవు అన్న ఉద్దేశంతో 75లో స్పెషల్ గా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు స్పెషల్ గ్రామీణ బ్యాంక్ వ్యవస్థను తీసుకొచ్చారు. సో దీన్ని చట్టపరంగా 76లో పార్లమెంట్లో చట్టం చేసి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు RRBs act 1976 అని చెప్పేసి చట్ట ప్రకారం గ్రామీణ బ్యాంకులు ఎస్టాబ్లిష్ చేశారు. ఈ స్టార్టింగ్ లో ఏంటంటే దేశం మొత్తం మీద 196 గ్రామీణ బ్యాంకులు ఉండే, అటువంటిది ఇవాళ 243 గ్రామీణ బ్యాంకులకు మెర్జింగ్ చేస్తూ ఇవాళ 43 గ్రామీణ బ్యాంకుల వరకు వచ్చినాయి. స్పాన్సర్ బ్యాంక్ వైజ్ సపోజ్ ఇప్పుడు మాది ఇంతకుముందు ఏంటంటే State Bank of Hyderabad sponsor bank ఉండే, ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ వచ్చేసి మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కలిసిపోయింది. సో అంతకుముందు ఏంటంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ వల్ల 4 గ్రామీణ బ్యాంక్, ఫర్ ఎగ్జాంపుల్ సరస్వతి గ్రామీణ బ్యాంక్ ఆదిలాబాద్, శ్రీరామ గ్రామీణ బ్యాంక్ నిజామాబాద్, శాతవాహన గ్రామీణ బ్యాంక్ కరీంనగర్, గోల్కొండ గ్రామీణ బ్యాంక్ హైదరాబాద్. ఈ 4 SBH sponsor చేసిన గ్రామీణ బ్యాంక్స్. ఈ 4 కూడా మెర్జ్ అయ్యి ఫస్ట్ 2006లో డక్కన్ గ్రామీణ బ్యాంక్ ఫామ్ అయినాయి. డక్కన్ గ్రామీణ బ్యాంక్ ఏర్పడి హైదరాబాద్ వీటన్నిటికీ హెడ్ ఆఫీస్ గా అక్కడ అయింది. ఇంతకుముందు ఏంటంటే 4 బ్యాంకులకు కూడా ఏ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అక్కడ హెడ్ ఆఫీస్. ఇప్పుడు ఈ నాలుగింటికి కలిపి హైదరాబాద్ లో హెడ్ ఆఫీస్ అయింది. సబ్సిక్వెంట్ గా 2014లో ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళొక గెజిట్ నోటిఫికేషన్ ఇష్యూ చేసింది. ఏంటంటే తెలంగాణలో ఉన్న ఒక వేరే బ్యాంక్ ఉంది, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అని ఉంది, SBI. ఇది కూడా ఇప్పుడు SBH merge అయింది కాబట్టి ఇది కూడా ఆటోమేటిక్ గా SBI అయింది. ఇప్పుడు అవి కూడా ఏంటంటే పాత 5 గ్రామీణ బ్యాంకులు అవి కూడా అవి మెర్జ్ అయ్యి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అయింది. సో దీనికి ఏంటంటే 2014లో వచ్చే సెంట్రల్ గవర్నమెంట్ ఈ రెండు అంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, దక్కన్ గ్రామీణ బ్యాంక్ ఈ రెండు మెర్జ్ చేసి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అని రీనేమ్ చేశారు. అది అయిన తర్వాత ఏంటంటే దక్కన్ గ్రామీణ బ్యాంక్ మేము అంటే ఈ బోర్డ్స్ దక్కన్ తీసేసి అన్ని తెలంగాణ పెట్టాము. కాకపోతే ఏంటంటే అనుకోకుండా స్టేట్ బైఫర్కేట్ అయింది. 2014లో స్టేట్ బైఫర్కేషన్ అయ్యేసరికి ఈ మెర్జర్ అనేది ఆగిపోయింది. ఏమైందంటే ఇప్పుడు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ కి ఇక్కడ ఆంధ్రలో 3 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం. ఆ ఇష్యూతో ఏంటంటే అది ఇప్పటికి ఇంకా పెండింగ్ ఉంది. మోస్ట్లీ ఈ 1 ఇయర్ లో ఇవి కూడా మెర్జ్ అయిపోయి తెలంగాణ మొత్తం ఒకటే గ్రామీణ బ్యాంక్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అని బ్రీఫ్ హిస్టరీ ఆఫ్ గ్రామీణ బ్యాంక్ సార్ ఇది.
అయితే ఈ బ్యాంకు యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటారు తెలియజేయండి.
ఇప్పుడు ఇక్కడ మా ప్రాంతీయ కార్యాలయము ఆదిలాబాద్ హెడ్ క్వార్టర్లో ఉన్నది. మా కింద ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో 39 బ్రాంచులు, ఆసిఫాబాద్ జిల్లాలో 6 బ్రాంచులు, మంచిర్యాల జిల్లాలో 5 బ్రాంచులు, టోటల్ 50 బ్రాంచులు అంటే ఆదిలాబాద్ ప్రాంతీయ కార్యాలయం కంట్రోల్లో పనిచేస్తున్నాయి సార్.
మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుండి ఎలాంటి పథకాలు గ్రామీణ బ్యాంకులు అందుబాటులో ఉన్నాయి? ఆదిలాబాద్ జిల్లాలో ఈ పథకాలపై ప్రజల స్పందన ఎలా ఉంది? అమలు తీరు గురించి వివరించగలరు?
మన ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత PMJDY accounts అని, ప్రధానమంత్రి జన్ధన్ యోజన అకౌంట్స్, పూర్ పీపుల్ కి జీరో అకౌంట్స్ ఓపెన్ చేసి వాళ్లకు without cost, free of cost ATM card కూడా ప్రొవైడ్ చేయాలి. వికసిత్ భారత్ సంకల్ప యోజన అని చెప్పేసి మనకి నవంబర్ డిసెంబర్ ఆ ప్రాంతంలో చేసినాం సార్, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ యాక్చువల్గా. దాంట్లో ఏంటంటే కస్టమర్ అంటే ప్రతి విలేజ్లో ప్రతి ఒక్కరికి ఖాతా తెరవాలి, PMJDY account, వాళ్ళకి ATM card ఇవ్వాలి, ATM card activate చేయాలి. యాక్టివేట్ చేస్తే ఏంటంటే మనకి అది 1 to 2 lakhs insurance coverage ఉంటుంది. బట్ ఆ కార్డ్ అనేది మనకి ఎవ్రీ 90 డేస్లో కార్డు హిట్ కావాలి, అంటే ఆపరేట్ చేయాలి కార్డు. సో ఈ స్కీమ్స్ ఇది కాకుండా రైతులకి, ఇప్పుడు రైతులకి ఎక్కడైతే పాస్బుక్లు ఉన్నాయి మాక్సిమం 90-95% మేము కవర్ చేశాము. కాకపోతే ఈ మధ్యలో చనిపోయి కొత్త ఫార్మర్స్ కావడం కానీ, లేకపోతే పర్చేజ్ చేయడం కానీ, ల్యాండ్ పర్చేజ్ చేయడము, రెండు ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తాము. ఆ ప్రోగ్రాంలలో ఏంటంటే మేము అక్కడ విలేజ్ లోనే అకౌంట్ ఓపెన్ చేయడము, ఒకవేళ ఖాతాదారులు ఎవరైనా కొత్త ల్యాండ్ వచ్చి ఉంటే వాళ్ళకు కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా పంట పైన రుణం ఇవ్వడం కూడా చేసినాం సార్. ఇంకెవరైనా గ్యాప్స్ ఉన్నా కూడా వాళ్ళందరినీ కవర్ చేసి దీంట్లో లోన్లలో కవర్ చేస్తాం. దాంట్లో
కిసాన్ క్రెడిట్ కార్డు ఇస్తామన్నారు కదా రైతులకు, అంటే వారికి ఈ కార్డు పొందాలంటే మీ దగ్గర ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకునే విధానం తెలియజేయండి.
దీనికి ల్యాండ్ ఉంటే సరిపోతుంది సార్. కిసాన్ క్రెడిట్ కార్డ్ అంటే ఏం లేదు, క్రాప్ లోన్ ఉంటే ప్రతి ఒక్క క్రాప్ లోన్ కస్టమర్కి కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది ఇస్తాం. ఇంతకుముందు అంటే క్రాప్ లోన్ అనేది ఎట్లుండే అంటే, ఇంతకుముందు ఇప్పుడు మనం పంటలు పెట్టుబడి టైంలో డబ్బులు తీసుకొని పంటలు వచ్చిన తర్వాత కట్టే సిస్టమ్. కిసాన్ క్రెడిట్ కార్డులో వెసులుబాటు ఏంటంటే వాళ్ళ డబ్బులు ఎప్పుడైతే ఉంటే అప్పుడు అకౌంట్లో వేసుకోవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డు కూడా ATM card ఇస్తాం. సో కార్డు ద్వారా ఎక్కడైనా సపోజ్ ఫెర్టిలైజర్ కొంటాము, లేకపోతే పెస్టిసైడ్స్ కొంటాము, సీడ్ కొంటాము, అటువంటి జాగాలో ఈ కార్డు వాడేసి పేమెంట్ చేసేవారు. మళ్ళీ వాళ్ళకి డబ్బులు వచ్చినప్పుడు ఇక్కడ కడితే అయితే దానికి వడ్డీ కూడా ఎట్లా ఉంటుందంటే వాళ్ళు వాడుకుంటేనే ఇంట్రెస్ట్ పడుతుంది. 1 year లోపల చెల్లించిన వాళ్ళకి 7% ఛార్జ్ చేస్తుంది, 2% సెంట్రల్ గవర్నమెంట్ మాకు ఇన్సెంటివ్ కింద ఇస్తుంది. సో టోటల్ 9% బ్యాంక్ ఛార్జెస్. దీంట్లో కూడా ఈ 7%లో కూడా ఎవరైతే 1 year లోపల చెల్లిస్తారో వాళ్ళకి మళ్ళీ ఇన్సెంటివ్ అని చెప్పి central government prompt payment incentive అని మళ్ళీ 3% ఇస్తుంది. ఏంటంటే ఓన్లీ 4%. 4% అంటే సింపుల్ పావల వడ్డీ. ఇది సక్రమంగా కట్టిన వాళ్ళకి. కట్టని వాళ్ళకైతే 1 year దాటిందంటే 12.5 నుంచి 13% వడ్డీ పడుతుంది.
మరి అలాగే ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం నుండి ప్రధానమంత్రి విశ్వకర్మ కౌశల్ సమ్మాన్ అనేటువంటి పథకం ఉంది కదా, మరి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? మరి ఈ పథకము ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఎలా పనిచేస్తుంది, పనితీరు ఎలా ఉంది తెలియజేయండి.
సార్ విశ్వకర్మ, PM Vishwakarma అనేది లాంచ్ అయింది సార్. అది లాంచ్ అయింది, కాకపోతే ఇంకా అప్లికేషన్స్ పైప్ లైన్ లో ఉన్నాయి. అదేంటంటే ఆన్లైన్ లో అప్లోడ్ చేయాలి. దీనికంటే ముందు మేము ఏంటంటే 29 ఫిబ్రవరి నాడు మన సీతాగొండి శాఖ ద్వారా మేము బ్యాంకు తరఫున విశ్వకర్మ స్కీమ్ ని సీతాగొండి శాఖ ద్వారా అక్కడ ఇన్స్టెంట్ గా ఏంటంటే ఒక 6 వడ్రంగి వాళ్ళకి ఆడ ఒక సొసైటీ ఉంది, 6గురికి 1 లక్ష రూపాయలు చొప్పున ఆ రోజు మేము అక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏంటంటే దీంట్లో మనకి విశ్వకర్మలో ఉన్న ఫెసిలిటీస్ ఏంటంటే ఫస్ట్ 1 lakh ఇస్తాము ఫస్ట్ ట్రెంచ్ అని, సెకండ్ ట్రెంచ్ 2 లక్షలు ఇస్తాము. అయితే ఫస్ట్ ట్రెంచ్ 1 lakh వీళ్ళు ఏంటంటే 18 నెలల్లో రీపేమెంట్ చేయాలి. సెకండ్ ట్రెంచ్ 2 లక్షలు వచ్చి 30 నెలల్లో రీపేమెంట్ చేయాలి. అయితే దీంట్లో వెసులుబాటు ఏంటంటే ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఉంటుంది మనకి, అంటే 13% ఇంట్రెస్ట్ ఉంటుంది. దాంట్లో 8% గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మనకి అంటే కస్టమర్కి రియంబర్స్ చేస్తుంది. 5% మాత్రం బ్యాంక్ ఛార్జ్ చేస్తుంది ఇంట్రెస్ట్. అంటే మేము 13% బ్యాంక్ ఛార్జ్ చేస్తుంది, కానీ దాంట్లో ఏంటంటే 5% ఉంటుంది, 8% మనకు గవర్నమెంట్ మళ్ళీ కస్టమర్కు రిటర్న్ ఇస్తుంది.
ఆకాంక్షాత్మక జిల్లాల గురించి బ్లాక్లపై కార్యక్రమం ఉంటుంది కదా, మరి ఆ కార్యక్రమం ఏ విధంగా ఉందండి?
ఇది యాక్చువల్ ఏంటంటే అది ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్లో ఆసిఫాబాద్ ఉంది. యాక్చువల్గా ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్ ఉంది. ఆసిఫాబాద్లో ఏంటంటే దాంట్లో మనం మెయిన్ ఏం చేయాలంటే ప్రతి ఒక్క ఎలిజిబుల్ పర్సన్ అందరికీ ప్రతి ఒక్కరికి అకౌంట్ ఓపెన్ చేయాలి. అకౌంట్ ఓపెన్ చేసి ఏంటంటే శాచురేషన్. ఇప్పుడు ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయి, PMSBY, PMJJBY అని. ఇప్పుడు PMSBY వచ్చేసి జస్ట్ సంవత్సరానికి 20 రూపాయలు కడితే ఓన్లీ యాక్సిడెంటల్ 2 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. తర్వాత PMJJBY ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ఇది సంవత్సరానికి 436 రూపాయలు ఉంటుంది. ఇది నార్మల్ చనిపోయినా కూడా 2 లక్షల కవరేజ్ ఉంటుంది. బట్ SBYలో సురక్ష బీమా యోజన మాత్రం ఓన్లీ యాక్సిడెంటల్ కవరేజ్లోనే మనకు 2 లక్షల కవరేజ్.
గ్రామీణ బ్యాంక్ ద్వారా ఎన్నో రకాలైనటువంటి రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే బంగారంకు సంబంధించిన లోన్లు కానీ, హౌసింగ్ లోన్లు కానీ, అంటే ఇల్లు కట్టుకునేటువంటి వారికి, పెళ్లిళ్ళ నిమిత్తం ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం అని చెప్పి కూడా లోన్లు ఇస్తుంటారు. మరి ఇలాంటి లోన్లపై ఎన్నో రకాలైనటువంటి డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి వస్తుంది. తిరిగి రికవరీ ఎలా ఉంటుంది? మరి మన ఆదిలాబాద్ జిల్లాలో అంటే మీరు ఇచ్చినటువంటి రుణాలు సకాలంలో తీసుకున్న వారు చెల్లిస్తున్నారా, లేకపోతే ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారా రికవరీల విషయంలో?
గ్రామీణ బ్యాంక్ కాబట్టి మేము మేజర్గా ఎక్కువ ఇచ్చేది క్రాప్ లోన్స్, పంట రుణాలు.
పంట.
సెకండ్ వచ్చేసి గ్రూప్ మహిళా సంఘాల లోన్లు. ఈ మా దగ్గర ఉన్న సెగ్మెంట్ ఈ రెండు మేజర్ సెగ్మెంట్స్. ఇవి కాకుండా అంటే ఈ మధ్యలో డైవర్సిఫికేషన్ చేసి మీరు అన్నట్టుగా హౌసింగ్ లోన్లు, గోల్డ్ లోన్లు, తర్వాత ఈ మధ్యలో రైతులకి ఏంటంటే మనం రూరల్ హౌసింగ్ లోన్లు జనరల్ మనకి ఏంటంటే సిటీలో అయితేనేమో టైటిల్స్ క్లియర్గా ఉంటాయి, డాక్యుమెంట్స్ సేల్ డీడ్ కానీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. మనకు రూరల్లో మనకు పూర్వీకుల నుంచి వస్తాయి కాబట్టి డాక్యుమెంట్స్ ఎస్టాబ్లిష్ కావు. సో అక్కడ ఏంటంటే రూరల్ ఇవ్వలేకపోతున్నాం కాబట్టి రైతుల కొరకు ఎక్స్క్లూజివ్ రూరల్ రైతుల కొరకు ఏం చేసామంటే రైతు నేస్తం, పంట రుణాలు కాకుండా రైతు నేస్తం అనేది ఒక స్కీమ్ స్టార్ట్ చేశాము. దాంట్లో కూడా బాగా రూరల్ బ్రాంచెస్ చాలా ప్రపోజల్స్ వస్తున్నాయి. దాంట్లో మనం ఏంటంటే 15 లక్షల వరకు రైతులకు రుణాలు ఇస్తున్నాము. దీంట్లో ఏంటంటే మనకి హాఫ్ ఇయర్లీ అంటే 6 నెలలకు ఒక కిస్తు ఉంటుంది, 6 ఇయర్స్ లో రీపేమెంట్ చేయాల్సి వస్తుంది. ఇదే విధంగా మహిళా సంఘాలు, ఇప్పుడు మనకి ఏంటంటే మహిళా సంఘాలకు కూడా జిల్లాలో ఇప్పటివరకు 20 లక్షలు అంటే ఇప్పుడు మనకి మాక్సిమం సీలింగ్ వచ్చేసి ఒక సంఘానికి 20 లక్షల వరకు ఇవ్వచ్చు. మేము ఇక్కడ చాలా గ్రూపులకు కూడా పర్టికులర్లీ ఉత్నూర్, ఇంద్రవెల్లి లోకల్ బ్రాంచెస్ 20 లక్షలు ఇచ్చిన సందర్భాలు కూడా చాలా గ్రూపులకు ఇచ్చాము. దీంట్లో మీరు రికవరీ అన్నారు కాబట్టి రికవరీ కొద్దిగా మనకి ఏంటంటే ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ కొద్దిగా రికవరీ అంటే సరే కొన్ని గవర్నమెంట్ అంటే ఇప్పుడు ఏది రుణమాఫీ రికవరీలో అనుకున్నంత సాధించలేకపోతున్నాం. బట్ మా ఇప్పుడు NPA percentage ఉంటుంది. NPA percentage అంటే మనకు ఐడీలు అనేది 1.5-2% ఉండాలి యాక్చువల్గా. కాకపోతే మన అది మాత్రం మోర్ దాన్ 5% ఉంది యాక్చువల్ NPA. కాకపోతే మా ఎఫర్ట్స్ పెడుతున్నాం, మార్చ్ కాబట్టి ఎఫర్ట్స్ చాలా పెడుతున్నాం. రికవరీ సైడ్ జనాలను మోటివేట్ చేస్తున్నాము. ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో, బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మోటివేట్ చేస్తూ రికవరీ చేయడానికి మా వంతు ఎఫర్ట్స్ కంటిన్యూ చేస్తున్నాం.
అలాగే ఉన్నత చదువులు చదువుకోవడానికి యువతి యువకులకు వారికి కావాల్సినటువంటి రుణాలు ఏమైనా ఇవ్వడం జరుగుతుందా?
ఇప్పుడు ఉన్నత చదువులకు కూడా లోన్లు ఫెసిలిటీ ఉన్నది సార్ మా దగ్గర. దాంట్లో వచ్చేసి అప్ టు 4 lakhs వరకు అయితేనేమో మనకి ఏం సెక్యూరిటీ లేకుండా ఓన్లీ వాళ్ళ పేరెంట్స్ గార్డియన్ ఉంటే సరిపోతుంది. తర్వాత గ్యారంటీతో 7.5 లక్షల వరకు ఇస్తాము. తర్వాత అబోవ్ 7.5 lakhs అయితేనేమో కొలాటరల్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. దీంట్లో మేము ఎడ్యుకేషన్ ఎటువంటి కోర్స్ అయినా కూడా ఈవెన్ బయటకు వెళ్ళడానికి కూడా ఈవెన్ బయట దేశానికి వెళ్ళడానికి కూడా ఎంత అమౌంట్ అయినా ప్రొవైడ్ చేస్తాము.
బయట
ఇక్కడ లోకల్ చదువుకున్నాను కూడా ఇప్పటివరకు చాలా మందికి ఇచ్చాము. సో ఇంకా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం బ్యాంక్ తరఫున.
మరి అదేవిధంగా చిన్న తరహా పరిశ్రమలకు, కుటీర పరిశ్రమలకు ఎలాంటి రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది తెలియజేయండి.
ఇప్పుడు కుటీర పరిశ్రమలు అంటే ఇప్పుడు ఈ మధ్యలో మనకి ఇది ఇప్పుడు సపోజ్ విశ్వకర్మ ఉన్నది, ఇటువంటి కుల వృత్తులు, చేతి వృత్తుల పనివారు, తర్వాత షాప్స్, హోటల్స్, మా దగ్గర లేని స్కీమ్ అంటూ లేదు సార్. అన్ని ఆల్ టైప్ ఆఫ్ ఫెసిలిటీస్. ఇప్పుడు దీంట్లో ఏంటంటే గవర్నమెంట్ స్పాన్సర్డ్ కేసెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనకి ఆదిలాబాద్లో పర్టికులర్గా ఏంటంటే ఐటీడీఏ ఉంది, ఉత్నూర్. ఐటీడీఏ ఉత్నూర్ ద్వారా కూడా మేము ఏంటంటే ట్రైబల్ కమ్యూనిటీకి స్పాన్సర్డ్ కేసెస్ డిఫరెంట్ యూనిట్స్కి ఈ మధ్యలో ఏంటంటే సుమారుగా ఒక 800 to 1000 schemes finance చేశాము. దాంట్లో డిఫరెంట్ అంటే హోటల్స్ కానివ్వండి, షాప్స్ కానివ్వండి, goat, sheep, animals, bullock carts, plough bullocks. దీంట్లో ఏంటంటే వాళ్ళకి సబ్సిడీ వస్తుంది, దాంట్లో లోన్ పోర్షన్ ఉంటుంది. సబ్సిడీ వచ్చేసి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, లోన్ పోర్షన్ మళ్ళీ రికవరీ కట్టాల్సి వస్తుంది.
మరి అలాగే పెద్ద పరిశ్రమల కోసం ఎలాంటి రుణాలు ఉన్నాయంటారు?
పెద్ద పరిశ్రమ అంటే ఇప్పుడు పెద్ద పరిశ్రమలైనా ఇవాళ ఇవ్వడానికి రెడీ ఉన్నాం సార్. ఇప్పుడు ఈ మధ్యలో ఉత్నూరులో ఒక 1 crore loan sanction చేశాం సార్. సిమెంట్ బ్రిక్స్ తయారు చేసి వాళ్ళు సప్లై చేస్తుంటారు. దానికి ఈ మధ్యలో 1 crore project వేసాము. తర్వాత ఏంటంటే ఈ మధ్యలో మనకి NULM అని చెప్పేసి ఈ డైరీ, పౌల్ట్రీ అటువంటి అప్లికేషన్స్ కూడా వస్తున్నాయి. మేము మా మేనేజర్స్ కి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఏంటంటే ఎక్కడన్నా అప్లికేషన్స్ వస్తే ఇమీడియట్ గా కన్సిడర్ చేసి టేకప్ చేయమని చెప్పేసి దాంట్లో 40 లక్షలు, 50 లక్షలు అటువంటి స్కీమ్స్ కూడా ఉన్నాయి. అటువంటివి కూడా మేము ఫైనాన్స్ చేస్తాం.
అదేవిధంగా ప్రధానమంత్రి ఇన్సూరెన్స్ పథకాలు ఉన్నాయి కదా, మరి ఈ పథకాల గురించి కూడా మన ప్రజలకు తెలియజేయండి.
ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఇదేంటంటే సంవత్సరానికి 20 రూపాయలు ప్రీమియం ఉంటుంది. జూన్ 1 స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో వాళ్ళు కట్టి ఫామ్ ఇచ్చేయాలా. ఎవ్రీ ఇయర్ ఆటోమేటిక్ అది రెన్యువల్ అవుతుంది. అకౌంట్లో బ్యాలెన్స్ మెయింటైన్ అయ్యేట్టు చూడాలి. దీంట్లో కవరేజ్ ఏంటంటే 2 లక్షల కవరేజ్ ఉంటుంది మనకి, ఓన్లీ యాక్సిడెంటల్ కవరేజ్ ఉంటుంది. నెక్స్ట్ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, దీనికి సంవత్సరానికి 436 రూపాయలు ఉంటుంది. ఇది కూడా జూన్లో స్టార్ట్ అవుతుంది. ఇది ఏంటంటే ఎవ్రీ క్వార్టర్లీ కూడా జాయిన్ కావచ్చు. మనం ఒకళ్ళు ఇప్పుడు జాయిన్ అవుతే ఏంటంటే ప్రపోర్షనేట్ గా ప్రీమియం అవుతుంది. జూన్లో ఆటోమేటిక్గా ఇయర్లీ ప్రీమియం ఆటో డెబిట్ అయిపోతుంది. మనం ఆ టైంకి ఏంటంటే ఆ అకౌంట్లో బ్యాలెన్స్ ఉండేటట్టు మనం చూసుకోవాలి. దీంట్లో కవరేజ్ ఏంటంటే ఈవెన్ నార్మల్ డెత్ అయినా అని కూడా మనకు 2 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది దీంట్లో. ఇంకొకటి ఏంటంటే అటల్ పెన్షన్ యోజన ఉంది. అటల్ పెన్షన్ యోజనలో ఏంటంటే అప్ టు 40 years వరకు మనము అంటే వాళ్ళకి 60 ఏళ్ళు వచ్చిన తర్వాత పెన్షన్ లాగా 1000 నుంచి 5000 రావడానికి ఇప్పటి నుంచి ప్రీమియం కట్టాలన్నమాట. అది అప్ టు 40 years వరకు 18 నుంచి 40 ఏళ్ళ వాళ్ళు జాయిన్ కావచ్చు. దాంట్లో ఇప్పుడు కట్టుకుంటూ వస్తే వాళ్ళకి 60 ఏళ్ళ నుంచి పెన్షన్ లాగా పేమెంట్ అవుతుంది. వాళ్ళ చూజ్ చేసుకున్న ఆ పెన్షన్ అమౌంట్ని బట్టి ప్రీమియం అటల్ పెన్షన్ యోజన స్కీమ్.
మరి ఇప్పుడు ముఖ్యంగా మన ప్రధానమంత్రి PVTG అనేటువంటి ఒక అభివృద్ధి మిషన్ ఉంది కదా, మరి ఈ పథకం గురించి ప్రజలకు ఏమైనా అవగాహన ఉంటుందా లేదా అనేటువంటి విషయాలు కూడా వారికి ఏ విధంగా తెలియజేస్తుంటారు?
అంటే ఈ పీవీటీజీలో ఏంటంటే మేము అంటే బ్రాంచెస్కు చెప్పేసి ప్రతి విలేజ్లో క్యాంప్స్ కండక్ట్ చేసాము. క్యాంప్స్ కండక్ట్ చేస్తే ఎవరికైతే అకౌంట్ లేకుంటే అకౌంట్ ఓపెన్ చేయడము, ATM card ఇవ్వడము, ఒకవేళ ల్యాండ్ ఉండి పాస్బుక్ ఉండి RYFR కానీ పట్టా ల్యాండ్ కానీ ఎస్ఐ ల్యాండ్ ఏ ల్యాండ్ ఉన్నా కూడా ఇప్పటివరకు క్రాప్ లోన్ తీసుకోకపోతే స్పాట్లోనే వాళ్ళకి KCC Kisan credit card instant ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. సో మోస్ట్లీ దీంట్లో ఈ స్కీమ్లో ఏంటంటే మాక్సిమం రైతులు ఈ స్కీమ్లో కవర్ అయిపోయారు. దీంట్లో ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ స్కీమ్స్, లోన్ స్కీమ్స్ అన్ని కూడా మా బ్యాంక్ తరఫున ప్రతి కస్టమర్కి చేరాలనేది మా బ్యాంక్.
ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధిలో గ్రామీణ బ్యాంకుల యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది, వారికి ఇచ్చేటువంటి రుణాలు ఎలా ఉంటాయి అంటే ముఖ్యంగా రైతులకు ఇచ్చేటువంటి రుణాలు, కిసాన్ క్రెడిట్ కార్డులు, పంట అభివృద్ధి రుణాలు, వృత్తి పని వారికి రుణాలు, అలాగే జిల్లాలో పరిశ్రమలు స్థాపించుకోవాలనేటువంటి వారికి అందజేసేటువంటి రుణాలు, పై చదువులు చదువుకునేటువంటి ఎవరైతే యువతి యువకులు ఉంటారో వారికి కూడా ఇచ్చేటువంటి రుణాల గురించి, వారి అభివృద్ధికి ఏ విధంగా పాటుపడుతున్నారు అనేటువంటి ఎన్నో విషయాలు మా శ్రోతలకు తెలియజేశారండి. నమస్కారం అండి.
Once again thank you sir.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.